గత 2 టర్ములేమో బీఆర్ఎస్ పరిపాలించింది. వాళ్ళ పరిపాలనలో బతుకమ్మ బ్రహ్మాండంగా జరిగిందంట, మీ పరిపాలనలో జరగట్లేదని వ్యాఖ్యలు వస్తున్నాయి. మరి ఏం చెప్తారు వాళ్ళకి?
ఏ ఒక్క నాయకురాలు బయటకు వచ్చి మాట్లాడదా? చెల్లెళ్ళందరినీ ఆహ్వానిస్తున్నా, వచ్చేసేయండి. ఆ పార్టీ బొంద పట్టిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ బొంద పెట్టింది కవితక్క. ఏం చేస్తాం చెప్పు? జాగృతి అనే బతుకమ్మ అనే వందల వేల కోట్లు దోసుకొని లిక్కర్ రాని అయిపోయేసి అవన్నీ దోసుక తిన్నది. కానీ మీకేం లేదు, కల్వకుంట్లలో జుట్లు పట్టుకొని పీక్కుంటారు. మీరు ఆడ ఉండి ఏం చేస్తారు చెల్లె, వచ్చేసేయండి మా పార్టీకి అని చెప్పి ఒక అక్కగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మంచిగా 6 గ్యారంటీలు, ఫ్రీ బస్ ఫ్రీ పథకము, అదే విధంగా మీకు 200 యూనిట్ల కరెంటే గాని, సన్నబియ్య పథకమే గాని, 500 సిలిండరే గాని బ్రహ్మాండంగా ఇస్తాం. 10 ఏళ్లలో రేషన్ కార్డులు కూడా ఇవ్వకపోయాయి. వాళ్ళ దగ్గర ఉండి ఏం లాభం చెప్పు? ప్రాజెక్టులలో మొత్తం దోసుక తినే ఎండ్ల లేదు, కమిషన్ల తేడా వచ్చిందని కొట్లాడుకొని చస్తున్నారు. బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడతారు. ఏమండి పడతారా లేదా? రమ్మని చెప్పు చెల్లెళ్ళు అక్కలందరినీ వచ్చేసేయమని చెప్పు, రమ్మని చెప్పు. ఆ పార్టీ నుంచి పార్టీకి వచ్చేయమని. ఎట్లా డిపాజిట్లు రావు రాబోయే కాలంలో, ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళతో కలిసిపోయింది కాబట్టి మంచిగా 10 కాలాల పాటు చల్లగా ఉండాలా. ఈరోజు అన్నపూర్ణ దేవి రూపకంగా బతుకమ్మని ఏ విధంగా అయితే పూజిస్తున్నామో అదే విధంగా కడుపు నిండా అన్నం పెట్టే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు చూసి చెల్లెళ్ళందరూ వస్తే కండువా వేసి స్వాగతిస్తా. బతుకమ్మ పండగ లోపల వచ్చేసేయండి, మంచి చీరలు కూడా పెడతా సూపర్ గా. అదే విధంగా మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తా.